Hi friends, welcome back to our YouTube channel Manjuus World. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే ఈజీగా chiken biryani కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేస్తానో నేను మా ఇంట్లో మా పిల్లల కోసము మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. మన బ్లాగ్ కంటిన్యూ చేసే ముందు అయితే ఇక్కడైతే చూడండి, మా పాప అయితే రెడీ అవుతుంది. వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అంట. మార్నింగ్ అయితే స్కూల్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చింది. నైట్ నుంచి వాళ్ళ ఫ్రెండ్ కోసం అయితే ఏదో గిఫ్ట్ అయితే రెడీ అయితే చేసుకొని మార్నింగ్ స్కూల్లో ఇచ్చేసి అయితే వచ్చిందనమాట. ఇంకా వచ్చేసాక పార్టీ అంట. ఇప్పుడైతే హెడ్ బాత్ అయితే చేయించాను. హెడ్ బాత్ అయితే చేసి రెడీ అయితే చేశాను అనమాట. పైన పైన అయితే పౌడర్ అయితే వేసుకుంటుంది. ఎలా నువ్వు విష్ చేసావంటే నాకైతే చెప్తుంది అనమాట. నేను ఇలా గ్రీటింగ్ ఇచ్చి ఇలా విష్ చేశాను మమ్మీ అని అయితే నాకు చెప్తుంది. మా పాప ఫ్రెండ్స్ ఎవరి బర్త్డే అయినా కూడా వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే తీసుకొస్తారు. వాళ్ళు వాళ్ళ డాడీ వాళ్ళు వచ్చేసి అయితే తీసుకెళ్తారు. మళ్ళీ వాళ్ళే ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టేసి అయితే వెళ్తారు. ఆ విషయంలో మాత్రం నాకు ఏ ప్రాబ్లం లేదనమాట. కొంచెం లేట్ అవుతే ఫోన్ చేసి చెప్తారనమాట. కొంచెం లేట్ అవుతుంది మేడం తీసుకొస్తామని చెప్తారు. ఇంకా అప్పుడు వస్తుందంటే కొంచెం టెన్షన్ అయితే ఏం ఉండదు అనమాట. అందుకే ఎక్కడైతే వెళ్ళను, వాళ్ళు ఫోన్ చేసి పంపిస్తారా మేడం అని కాల్ చేస్తే తప్ప నేను పంపించను పాపని. తను అయితే రెడీ అవుతుందని చెప్పేసి అయితే ఇంకా మన ప్రిపరేషన్ మెథడ్కి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే అర కేజీ అయితే చికెన్ అయితే తీసుకున్నాను. మంచిగా అయితే కడిగి అయితే పెట్టుకొని ఒక నిమ్మకాయ బద్దనైతే ఇందులో అయితే పిండేసుకోవాలి. పిండేసుకున్నాక పసుపు, కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఇవన్నీ అయితే బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం నేను ఫ్రెష్ది అయితే వేస్తాను. నాన్ వెజ్ ఎప్పుడు చేసినా కూడా అప్పటిదప్పుడు దంచేసుకుంటాను అనమాట. స్టోరేజ్ పెట్టుకున్నది అయితే వేయను, ఎందుకు నాకు వేయాలనిపించదు అనమాట. ఇలా వేసి పెట్టుకొని చేస్తేనే అది ఒక టేస్టీగా ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. ఇంక ఇక్కడైతే పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. పెరుగునైతే యాడ్ చేసుకొని ఒక 20 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే బయట కూడా పెట్టుకోవచ్చు అనమాట. మూత పెట్టేసుకొని నేనైతే ఇలానే అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. బాస్మతి రైస్తోనే చెయ్యాలి అని అయితే ఒక రూల్ అయితే ఏం పెట్టుకోను, మన నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఆల్రెడీ ముందే 20 మినిట్స్ ముందే అయితే ఈ గ్లాస్తోని 3 గ్లాసుల బియ్యం అయితే వేసుకొని మంచిగా అయితే కడిగి అయితే పెట్టుకున్నాను.
3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటానన్నమాట నేను. ఇంక ఇక్కడైతే కుక్కర్లో ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసేసుకొని మసాలా దినుసులను అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలను. తర్వాత మనం చికెన్ అయితే మసాలా కలిపిన చికెన్ ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే బాగా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ముక్కలు మరిగేంత వరకు అయితే బాగా అయితే కలుపుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడైతే నేను ముక్క మగ్గిందా లేదా అనేది చూస్తున్నాను అనమాట. అలా చూసుకున్నాక మనము రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా అయితే కలుపుకొని ఫస్ట్ అయితే నేను 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వాటర్ అని చెప్పాను కదా నా లెక్క ప్రకారం. అయితే నేను వేడి వాటర్ని వేస్తాను ఎప్పుడైనా సరే. పక్కనైతే గోరువెచ్చని వేడి వాటర్ కొంచెం మరిగించి ఇందులో యాడ్ చేస్తాను. అలా వేడి వాటర్ వేయడం వల్ల రైస్ మనకి పొడి పొడి లాడుతూ అయితే వస్తుందన్నమాట. చల్ల వాటర్ అయితే వేయకండి. నేనైతే ఇలా వేస్తాను, మీకు కూడా అదే చెప్పానన్నమాట. తర్వాత విజిల్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టుకొని దించాక చూడండి పొడి పొడి లాడుతూ అయితే వచ్చిందనమాట మన chiken biryani. అప్పటికప్పుడు అయితే చేసుకొని తినండి, సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి.